హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తివంకాయగ్రేవీcurry ఎలా చేయాలో చూద్దాం. ఈ నల్ల వంకాయలను తీసుకున్నాను, పావు కేజీ. ఇవి ఇలా 2 సార్లు కడిగేసి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత గిన్నెలో మళ్ళీ కొద్దిగా నీళ్ళు తీసుకొని ఇంత ఉప్పు వేయాలి. వంకాయల్ని ఇలా తొడిమెలు తీసేసి ఇలా 4 వక్కలు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. పురుగు కంపల్సరీ చెక్ చేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా ఉప్పు కలిపిన నీళ్ళల్లో కట్ చేసి వేసుకోవాలి. పావు కేజీ వంకాయలు, ఒక మీడియం సైజు కన్నా పెద్దది ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు, జింజర్ గార్లిక్ పేస్ట్, కొత్తిమీర అండ్ యాజ్ యూజువల్ మన మెంతి కూర, this is optional, and కొంచెం చింతపండు. సో ఇది గ్రేవీ కర్రీ కాబట్టి మనం కొంచెం చింతపండు యాడ్ చేద్దాం, బాగుంటుంది. ఈ గ్రేవీ కర్రీకి నేను ఇన్ని పల్లీలు తీసుకున్నాను. రోస్ట్ చేసేసుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. గ్రేవీ కోసం పల్లీలు, అందులో నేను హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత ఈ ఉల్లిపాయలు, ఇది మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. నేను ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను, హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత కొంచెం ఆనియన్ మిగిలింది, నేను గ్రైండ్ చేసేప్పుడు కొంచెం 2-3 ముక్కలు అది కూడా వేస్తున్నాను. ఇది ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను ఇందులో మెంతం కూర వేస్తున్నాను తాలింపులో. నీళ్ళల్లో వేసాం కదా ఈ వంకాయల్ని, నేను కొంచెం నీళ్ళన్నీ తీసేసి యాజ్ it is వేస్తున్నాను. మంచిగా కలుపుదాం. దీని మీద మూత పెట్టేసి ఆవిరికి మగ్గనిద్దాము. మళ్ళీ చెక్ చేద్దాము ఎంతవరకు మగ్గినాయో ముక్కలు. ఇప్పుడు ఇవి మగ్గినాయండి, ఆల్మోస్ట్ హాఫే మగ్గినాయి. ఇంకా మెత్తగా మగ్గిస్తే ఏమవుతుందంటే ముక్క చాలా సాఫ్ట్ అయిపోతుంది. సో అంతవరకు మనం ఆగనవసరం లేదు, ఎందుకంటే మనము ఇందులో పచ్చి ఉల్లిపాయ వేస్తున్నాము, అది కూడా ఆయిల్లో మగ్గాలి. అండ్ పల్లీలు కూడా వేస్తున్నాం కదా. ఇందులో ఒక ప్రాబ్లం ఏమొస్తుందంటే మనం పల్లీలు పచ్చి ఆనియన్ కలిపి గ్రైండ్ చేసినాం కాబట్టి ఇది ఇప్పుడు వేస్తున్నాం కదా, ఈ పల్లీలు తొందరగా అడుగంటుతుంది. సో మనం కలుపుతూనే ఉండాలన్నమాట, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ముక్క విరగకుండా మనము చెక్ చేసుకోవాలి. కూర ఎంతవరకు అయిందో చూద్దాం.
కొంచెం ఫ్లేమ్ ఎక్కువ చేస్తున్నా, ఎందుకంటే చాలా టైం పడుతుంది. కానీ మీరు కేర్ఫుల్, ఉత్తిగానే అడగంటుందండి, ఇది పోతుంది కూర. ఇది ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాల్సిందే. కూర చెక్ చేస్తాను, ఆయిల్ పేరుకుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చింతపండు వాటర్ ఉన్నాయి కదా, ఇవి వేయాలి. ఇంకా కొన్ని నీళ్ళు పడతాయండి, ముక్క మునిగేంత వరకు వేసుకుందాము. ఎట్లయినా గ్రేవీ మాత్రం చిక్కబడుతుంది. మనం ఇప్పుడు ఇందులో కారం, ధనియాల పొడి వేసుకుందాము. నేను కూర కారమే వేస్తున్నాను. మామూలు కారము మీకు ఎంత టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను కూర కారం వేస్తున్నాను. హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఆయిల్ పైకి పేరుకునేంత వరకు మనం దీన్ని చిన్న ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. కూర ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. దీంట్లో ఇప్పుడు నేను పావు స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి గరం మసాలా. ఇప్పుడు మనం కొత్తిమీర వేద్దాం. మనకి ఈ కర్రీ ఏంటంటే బగారన్నంలోకి, చపాతీలకి, జీరా రైస్కి అన్నిటికీ బాగుంటుంది. గుత్తివంకాయగ్రేవీcurry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం.